నమస్తే, నేను మీ yoshitha Kalyani. హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. హైదరాబాద్ చుట్టుపక్కల ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ముంబై హైవే, శ్రీశైలం హైవేలతో పాటు ఇప్పుడు అందరూ ప్రధానంగా బెంగళూరు హైవే మీద ఫోకస్ పెట్టారు. ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు బెంగళూరు హైవే మీద ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇది దేశంలోనే అతి పొడవైన హైవే కాబట్టి డెవలప్మెంట్ కి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. 4th track road నుంచి 6 ట్రాక్ రోడ్ గా మారబోతుంది. శంషాబాద్ జోన్ కి మెట్రో ప్రపోజల్ కూడా ఉంది. అమెజాన్, మైక్రోసాఫ్ట్, నాట్కో, ఇస్రో ఇలాంటి చాలా కంపెనీలు కూడా ఉన్నాయి. RRR కి అతి దగ్గరలో, ORR కి అతి చేరువలో ఉంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ఆనుకుని ముంబై హైవే కంటే బెంగళూరు హైవేలో దగ్గరగా ఉంది. హైదరాబాద్ లో 3 రవాణా మార్గాలు ఉన్నాయి: ట్రైన్, బస్, ఎయిర్పోర్ట్. వీటికి ఏకైక మార్గంగా ఉన్న హైవే బెంగళూరు హైవే. భారీగా ఇండస్ట్రీస్, రియాలిటీ గ్రోత్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇందులో కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు శంషాబాద్, కొత్తూరు, నందిగాం, షాద్ నగర్, జడ్చర్ల, బాలానగర్, పోలేపల్లి. అయితే బెంగళూరు హైవేలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత బడ్జెట్ లో ఇన్వెస్ట్ చేయాలని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.